ఉత్సవాల సందర్భంగా నిర్వహించబడిన క్రీడల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేయవలసిందిగా బ్రహ్మాండ రవీంద్ర అన్నయ్య గారిని వేదిక మీదకి అలంకరించ రావాల్సిందిగా కోరుచున్నాం. క్లాప్స్. ఈ బహుమతుల ప్రదానం డాక్టర్ వి పావని గారు చూడవలసిందిగా కోరుచున్నాం.
జై హో మాత. నాన్నగారి ఆరాధనోత్సవాల సందర్భంగా జనవరి 29, 30, 31 తేదీలలో కళాశాలలో నిర్వహించిన వివిధ రకాల పోటీలలో విజేతలుగా నిలిచినటువంటి మన విద్యార్థులకి ప్రతి ఏడాది అమ్మ తనయులు శ్రీ బ్రహ్మాండం రవీంద్రరావు గారు వివిధ పథకాలను అందిస్తూ ఉన్నారు. వాటిని ఈరోజు సభాముఖంగా అందించవలసిందిగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరినీ కోరుతున్నాను. ముందుగా రవీంద్రరావు అన్నయ్య గారిని కోరుతున్నాను. మొట్టమొదట విద్యార్థినులు స్కిప్పింగ్లో B Tulasi, PDC level, MD Asmin. నేను వరుసన పేర్లు పిలుస్తూ ఉంటాను, ఫాస్ట్గా వచ్చేసేయండి. Degree level M Rajeshwari, L Triveni, second prize. Next carroms PDC level P Tejakumari, P Anusha, P Tejakumari, P Anusha, first prize. Second prize B Tulasi, CH Bhagyalakshmi. Degree level G Poojitha, Sheikh Mastan B, first prize. Degree level carroms second prize P Sreeja, P Purnakumari. Next chess PDC level B Amulya, first prize. D Geethika, second prize. Degree level K Jhansi, first prize. U Lakshmi Tirupatamma, second prize.
ఇప్పుడు విద్యార్థుల క్రికెట్ బృందం. క్రికెట్ బృందం winners Y Chaitanya and group. Y Chaitanya and group.